దేవుని పిలిపే అబ్రహాము జీవితాన్ని మలుపు తిప్పింది. దేవుడు పిలిచారు ఏమని? ఇదిగో అబ్రహాము, నువ్వు లేచి నీ దేశాన్ని, నీ బంధువుల్ని, నీ తండ్రింటిని అన్నిటినీ విడిచిపెట్టేసి బయలుదేరి ఏం చేయాలి? నేను చూపించే దేశానికి వెళ్తే నిన్ను గొప్ప జనముగా చేస్తాను, ఇదిగో నీ నామమును గొప్ప చేస్తాను, అంతేకాదు భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును అని గొప్ప ఆశీర్వాదాన్ని, వాగ్దానాన్ని దేవుడు అబ్రహాంకి ఇచ్చాడు. అబ్రహామును దేవుడు పిలిచారు. ఎక్కడున్నప్పుడు? మెసొపొతామియాలో ఉన్నప్పుడు. మరి మెసొపొతామియాలో ఉన్నప్పుడు, ఆ కల్దీల దేశంలో ఊరు అనే పట్టణంలో ఉన్నప్పుడు వారిని ఎవరిని ఆరాధించారు? మరి ఆ దేవుని, మహిమగల దేవుడిని ఆరాధించాడా అంటే ఇదిగో యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 2వ వచనం చెప్తుంది, అబ్రహాము యొక్క పితరులు, అబ్రహాము వీళ్ళందరూ కూడా యూఫ్రటీస్ నది ఆవలన నివసిస్తూ ఇతర దేవతల్ని వారు ఆరాధించారని రాయబడింది. ఇతర దేవతలను పూజిస్తున్నప్పుడు ఈ మహిమగల దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమయ్యాడు. దేవునికి స్తోత్రం. అంటే మహిమగల దేవుణ్ణి, ఈ నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు ఆయన ప్రత్యక్షం కాలా. ఆయన ఇతర దేవతలను పూజిస్తున్నప్పుడు, ఇతర దేవతల్ని ఆరాధిస్తున్నప్పుడు అప్పుడు ఆ మహిమగల దేవుడు ఈ అబ్రహాముకి ప్రత్యక్షమయ్యాడు. నిజంగా ఎంత అద్భుతమైన విషయం కదా. అంటే దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు అంటే ఏదో అబ్రహాం అప్పటికే దేవుని ఆరాధిస్తుంటే ఎన్నుకోలేదు, కానీ అబ్రహాం అసలు దేవుడు అంటే ఎవరు ఎరుగని వాడు ఉండగానే దేవుడు తన కృపను బట్టి అబ్రహాముని ఏర్పాటు చేసుకున్నాడు. కనుక ఈ పిలుపు, ఈ ఏర్పాటు దేవుడు తన కృపను బట్టి అనుగ్రహించాడు. దేవుడు మనల్ని కూడా పిలుస్తున్నాడు. అబ్రహాముని ఎలాగైతే ఇదిగో ఈ దేశంలో ఉండొద్దు, ఈ స్థితిలోనే ఉండొద్దు, దాన్ని విడిచిపెట్టి నా దగ్గరకు రా అని దేవుడు ఎలా పిలిచాడో, నేను నిన్ను ఆశీర్వదిస్తానని ఎలా పిలిచాడో, ఈరోజు ప్రపంచాన్ని దేవుడు పిలుస్తున్నాడు. అన్నాడు అబ్రహాం ఒక్కరినే కాదు, ఈరోజు ప్రపంచాన్ని కూడా ఇదిగో సమస్త జనులారా, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని అందరినీ దేవుడు ఇప్పుడు పిలుస్తున్నారు. ఇదిగో అందరినీ ఇప్పుడు పిలుస్తున్నారు. ఆ రోజు పిలిచి అబ్రహాముని ఎలా ఆశీర్వదించాడో, ఈరోజు ప్రపంచం అంతటిని తన యొద్దకు పిలిచి వచ్చిన వారందరికీ గొప్ప రక్షణ ఉచితంగా ఆయన అనుగ్రహిస్తున్నారు. బిగ్గరగా చప్పట్లు కూడా దేశాన్ని మహింపడతాం. హల్లెలూయా. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు ఆలోచించండి. ఆయన పిలుపు అనేది మన యొక్క స్థితిని బట్టి కాదు, ఆయన పిలుపు అనేది తన కృపను బట్టి, మన ఇళ్ళ తన కృపను బట్టి, మనం ఏదో చేసామని కాదు, తన కృపను బట్టి ఆయన పిలుస్తున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే అబ్రహాము విగ్రహారాధనలో ఉండగా దేవుడు అబ్రహాముని పిలిచాడు. అలాగే మనం పాపంలో ఉండగానే దేవుడు మనల్ని పిలిచాడు. నీతిమంతులైన కాదు, అబ్రహాము విగ్రహారాధనలో ఉండగానే ఆ దేవుడు పిలిచినట్టుగానే ఈరోజు ప్రపంచాన్ని పాపంలో ఉండగానే దేవుడు ఎందుకు పిలుస్తున్నాడు అంటే, ఇదిగో పాపంలో ఉన్నవాడిని పిలవడంలో దేవునికి ఉద్దేశం ఏంటి? ఇదిగో నేను నీతిమంతులను పిలవరాలేదు, పాపులనే పిలవడానికి వచ్చానని ఎందుకన్నారు యేసయ్య అంటే, ఇదిగో పాపులను పిలిచేది దేనికోసం తెలుసా? ఆ పాపం నుండి విడిపించి ఆ పాపిని పరిశుద్ధపరచడానికి. ఇదిగో పాపంలో ఉన్నవాడిని ఇదిగో బయటకు తీసుకొచ్చి ఆ పాపం నుండి ఉన్న ఆ పరిస్థితుల్లో నాశనం కాకుండా తన రక్తంతో అతన్ని కడిగి పవిత్రపరిచి తన రాజ్యానికి, తన మహిమకు వారసుడిగా చేయడానికి ఆ మహిమగల దేవుడు ఈరోజు మనందరినీ కూడా పిలుస్తున్నారండి. కనుక ఆలోచించండి, దేవుని యొక్క పిలుపు ఎందుకో తెలుసా? ఆయన మనల్ని రక్షించడానికి ఆయన మనం పిలుస్తున్నాడు. పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలుస్తున్నారు. ఇదిగో మనల్ని తన ఎదుగు రమ్మని ఆయన పిలుస్తున్నారు. ఎందుకు పిలుస్తున్నారంటే మనల్ని బాగు చేయడానికి, మనల్ని రక్షించడానికి దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఇదిగో మనము లోకములో లోక సంబంధులుగా ఉండకుండా ఇదిగో తన ప్రజలుగా, ప్రత్యేక జనాంగంగా, తన రాజ్యానికి వారసులుగా ఉండాలని, చేయాలని దేవుడు మనల్ని పిలుస్తున్నారు.
పరిశుద్ధులుగా బ్రతకాలని, ఇదిగో మారు మనసు పొందాలని దేవుడు మనల్ని పిలుస్తా ఉన్నాడు. మనం గొప్పవారమని పిలవలేదు, కానీ నశించిపోతున్నామని దేవుడు మనల్ని పిలిచాడు. నాశనం అయిపోతున్నామని దేవుడు మనల్ని పిలిచాడు. రక్షించాలని ఆయన మనల్ని పిలిచాడు. కనుక ఈరోజు ఆయన మనం పిలుస్తున్నప్పుడు ఆ పిలుపుకు మనం ఏం చేయాలి? లోబడాలి. ఆ పిలుపుకి ఏం చేయాలి? లోబడాలి. చూడండి, ఆయన పిలిచినప్పుడు వెళ్ళావా, నువ్వు దీవించబడతావు. ఆ పిలుపుకు లోబడ్డావా, నువ్వు దీవించబడతావు. అబ్రహామును కూడా దేవుడు పిలిచినప్పుడు ఏం చేశాడు? అబ్రహాము కూడా వెంటనే లేచి ఏం చేశాడు? వెంటనే బయలుదేరి వెళ్ళిపోయాడు. అబ్రహాము ఆలస్యం చేయలే. అబ్రహాము దేవుని పిలుపుని నిర్లక్ష్యం చేయలే. ఈరోజు మనం ఆలోచన చేస్తే చాలామంది జీవితంలో మనకు కనిపించేది ఏంటో తెలుసా? దేవుని పిలుపుకు విధేయత చూపించరు, దేవుని పిలుపుకు లోబడరు. చూడండి, చాలామంది దేవుని చేత పిలువబడుతున్నప్పుడు, దేవుడు తన యొద్దకు రమ్మని పిలుస్తున్నప్పుడు, ఇదిగో ఈ దేవుడు మా దేవుడు కాదు అంటూ కొందరు కదా, ఈయన ఆ దేవుడు, వాళ్ళ దేవుడు, వీళ్ళ దేవుడు, ఆ కులం దేవుడు, ఆ దేశం దేవుడు అంటూ కొంతమంది అలాగ నిర్లక్ష్యం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుడు పిలిచినప్పుడు ఇదిగో సాకులు చెప్పేవాళ్ళు వస్తానులే కానీ ఇప్పుడు కాదు అని సాకులు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. రక్షణ పొందమని పిలుస్తున్నా సాకులు చెప్తా ఉన్నా కదా, ఇప్పుడు కాదులండి, అప్పుడు అదైన తర్వాత ఇదైన తర్వాత ఆ రోజు ఈ రోజు అంటూ ఏం చేస్తున్నాం? మనం కూడా కాలం గడిపేస్తున్నాం. ఇదిగో మారు మనసు పొందమని దేవుడిని పిలుస్తున్నప్పుడు ఏం చేస్తున్నాం? సాకులు చెప్తున్నాం. ఇదిగో తన సన్నిధికి రమ్మని దేవుడిని పిలుస్తున్నప్పుడు మందిరానికి రాకుండా ఏం చేస్తున్నాం? అది ఉంది, ఇది ఉంది, ఆ పని ఉంది, ఇది ఉంది, అక్కడికి వెళ్ళాలి, ఇది చేయాలి అని చెప్పి ఏం చేస్తున్నాం? సాకులు చెప్తున్నాం. ఇదిగో ప్రార్థన చేయమంటే ఏం చెప్తున్నాం? ప్రార్థన చేయడం మానేసి సాకులు చెప్తున్నాం. దేవుని పిలుపుకు లోబడకుండా, ఇదిగో ఏదైతే దేవుడు చెప్పారో అది చేయడానికి ఇంకా విధేయత చూపించకుండా, లోబడకుండా సాకులు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఆలోచించండి, ఈరోజు దేవుని ప్రజలుగా దేవుడు మనతో ఏం చెప్పినా అది చేయడానికి మనం ఎలా ఉండాలి? సిద్ధంగా ఉండాలి. అబ్రహాం మీరు చూస్తే, అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాం ఏం చేశాడంట? అబ్రహాము ఇదిగో యెహోవా తనతో చెప్పినట్టుగా అబ్రహాము వెళ్ళెను అనే మాట ఉంది. దేవునికి స్తోత్రం. చూడండి, అబ్రహాముతో దేవుడు చెప్పినప్పుడు అబ్రహాము ఏదైనా సాకు చెప్పాడా? అబ్రహాము సాకు చెప్పలా. ఎంత మాత్రం కూడా అయ్యా మరి ఏ దేశానికి వెళ్తానో నాకు తెలియదు, ఆ ప్రాంతం ఎలా ఉంటుందో తెలియదు, అక్కడ ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఒకసారి చూసేస్తాను, ఆ తర్వాత నా ఫ్యామిలీని తీసుకెళ్తాను, లేకపోతే ముందు ఒక్కడే ఉండి నీ యందు విశ్వాసం ఉంచుతాను, లేకపోతే ఏదని చెప్పాడా? లేదు. దేవుడు చెప్పిన మాటకు ఒక్క విషయం కూడా వ్యతిరేకంగా మాట్లాడలేదు, సాకు చెప్పలేదు. ఉన్న పళంగా ఇదిగో లేచి మొత్తం బయలుదేరి అదిగో కనాను దేశానికి వెళ్ళిపోయాడంటే. చూసారా? అంటే అబ్రహాము ఎందుకు ఆశీర్వదించబడ్డాడు అంటే అబ్రహాము ఆ పిలుపుకు లోబడ్డాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక అదే చెప్తా ఉంది కదా. హెబ్రీ పత్రిక 11:8 చదివితే, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనయున్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను, మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. దేవునికి స్తోత్రం. చూడండి, అబ్రహామును బట్టి గురించి రాయబడిన మాట ఏంటంటే, అబ్రహాము విశ్వాసమును బట్టి ఏం చేశాడంట? ఆ పిలుపునకు లోబడ్డాడు. విశ్వాసమును బట్టి లోబడ్డాడు అబ్రహాము. దేవునికి స్తోత్రం. చూడండి, ఈరోజు మన జీవితాల్లో కూడా అబ్రహాం వల్లే దేవుని పిలుపుకు మనం ఏం చేయాలి? లోబడాలి. అబ్రహాం వల్లే దేవుడి మాటలు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాటకు మనం ఏం చేయాలంటే లోబడాలి. లోబడే వారికి ఆశీర్వాదం ఉంది. లోబడకుండా, దేవుని మాట వినకుండా సాకులు చెప్పి ఇదిగో అది ఇదంటూ, లేకపోతే దేవుని సన్నిధిని, దేవుని మందిరాన్ని, వాక్యాన్ని, ప్రార్థన, ఆరాధన నిర్లక్ష్యం చేస్తే అది మనకు ఆశీర్వాదకరంగా ఉండదు. కనుక ఇదిగో అబ్రహాము సాకులు చెప్పకుండా విశ్వాసమును బట్టి ఏం చేశాడంట? లోబడ్డాడు. చూడండి, ఈ మాట చాలా గొప్ప విషయం. ఎందుకో తెలుసా ఈ విషయం? ఎందుకంటే అసలు తాను ఎక్కడికి వెళ్తున్నాడో తనకి తెలియదు, ఆ ప్రాంతం ఎలా ఉంటుందో తనకి తెలియదు, అక్కడ ఉన్న పరిస్థితులు ఎలా ఉంటాయో తనకి తెలియదు. అయినా దేవుడు చెప్పాడు కనుక విశ్వాసమును బట్టి బయలుదేరి వెళ్ళిపోతున్నాడు.
అబ్రహాము అంట అక్కడ రాయబడిన మాట, తాను ఎక్కడికి వెళ్తున్నాడు ఎరుగకే బయలు వెళ్ళెను. అబ్రహాం గారు బయలుదేరితేనంట ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు ఆయనకే తెలియదు. భవిష్యత్తు మనం బయలుదేరామనుకోండి, ఎక్కడికి వెళ్తున్నావు అక్క అంటే ఏం చేస్తాం? ఏదో ఊరు పేరు చెప్తా కదా. మరి అబ్రహాం గారు బయలుదేరినప్పుడు అబ్రహాం గారు ఏ ఊరు వెళ్తున్నారంటే ఏం చెప్పుంటాడు? నాకేం తెలియదు, దేవుడు వెళ్ళమన్నాడు వెళ్తున్నాను. అప్పుడు ఎలా ఉంటుంది ప్రజలకి? ఎలా అనగలేదా? నవ్వగలేదా? చూడండి ఎంత అపహాస్యం చేస్తుంటారు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు తెలీదా? దేవుడు చెప్తే వెళ్తున్నావు, ఏ ప్రాంతానికి వెళ్తావు తెలీదా? చూడండి, తెలియకుండా ప్రయాణం వెళ్తున్నప్పుడు ప్రజలు ఎంతగా మాట్లాడుంటారు చూడండి. తనకి ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు అంటండి. ఈరోజు మనం చూడండి, ఇదిగో నేను ఎక్కడికి వెళ్తానో తెలిస్తే కానీ కదా, ఏం జరుగుతుందో తెలిస్తే కానీ మనం నమ్మం కదా. కానీ అబ్రహాముకి ఎక్కడికి వెళ్తున్నాడో తెలియకుండానే బయలుదేరాడని వాక్యం ఉంటుంది. తనకి తెలియదు, తను ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు, కానీ దేవుని యందు విశ్వాసము ఉంచి ముందుకు సాగిపోతున్నాడు అంతే. కనుక ఈరోజు లాజిక్లు మనకు అవసరం కదా. ఇదిగో ఏం జరుగుద్ది, తర్వాత ఏమవుద్ది, ఎలా ఉంటుంది, పరిస్థితి ఎలా ఉంటుంది అని అవసరం, దేవుడే చూసుకుంటాడని విశ్వాసం మనలో ఉండాలి. విశ్వాసంతో ముందుకు సాగిపోతున్నాడు. ఇదిగో ఎక్కడికి వెళ్తానో తెలియదు కానీ దేవుడు నన్ను ఖచ్చితంగా నడిపిస్తాడని మాత్రం విశ్వాసంతో ఏం చేస్తున్నాడు అబ్రహాము? ముందుకు వెళ్ళిపోతున్నాడు. తను ఏంటో తెలియదు, పరిస్థితి ఏంటో తెలియదు, ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు, కానీ ముందుకు వెళ్తున్నాడు దేవుని కోసం. విశ్వాసంతో అడుగులు వేస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా చూడండి, మనం విశ్వాసంతో ముందుకు అడుగు వేస్తున్నప్పుడు ఈ విశ్వాసం కొన్నిసార్లు లోకానికి హేళనగా ఉంటుంది. ఇదిగో దేవుని దగ్గరికి మనం వెళ్తున్నప్పుడు మన ఆధ్యాత్మిక జీవితాల వారికి నవ్వుగా హేళనగా ఉండొచ్చు. ఇదిగో దేవుని దగ్గరికి వెళ్తున్న మనం చూసి వారు నవ్వచ్చు, కానీ ఎంత మాత్రాన నీ ప్రయాణాన్ని ఆపేయద్దు. దేవునికి స్తోత్రం. ఏం చేయొద్దు నీ ప్రయాణాన్ని? ఎవరో నవ్వితే మనకేంటి, ఎవరో హేళన చేస్తే మనకేంటి? అబ్రహాం ఆగిపోయాడా? ఎవరో హేళన చేశారని, ఎవరో నవ్వారని, ఎవరో ఏదన్నారని తన ప్రయాణాన్ని ఆపేశాడా? దేవుని చెప్పిన చోటికి వెళ్లకుండా ఆగిపోయాడా? లేదండి. ఈరోజు మనుషులు ఎవరో అంటున్నారని, ఇదిగో ఆ దేవుడు ఇది అది ఇది అంటున్నారని, లేకపోతే నిన్ను హేళన చేస్తున్నా నేను చూసి నవ్వుతున్నారనో, లేకపోతే దేవుని నమ్ముకున్నందుకు నీ గురించి చెడ్డగా మాట్లాడుతున్నారో, లేకపోతే దేవుని యొద్దకు వెళ్తున్నందుకు ఒకవేళ నిన్ను గురించి తక్కువగా చూస్తున్నారనో, దేని గురించి నీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఆపేయొద్దు. ముందుకు సాగిపోవటమే. ఎందుకంటే నీవు ఆశీర్వాదానికి వారసుడగడానికి నువ్వు పిలువబడ్డావు. ఆశీర్వాదము నువ్వు పొందడానికి పిలువబడ్డావు కనుక ఎవరి హేళన మాటలు బట్టి నీ విశ్వాస ప్రయాణాన్ని ఆపేయొద్దు. ముందుకు సాగిపో, భక్తి జీవితంలో ముందుకు సాగిపో. ఎన్నో విధాలుగా లాగడానికి అపవాది ప్రయత్నం చేస్తున్నా ఆగిపోవద్దు. విశ్వాసంలో ముందుకు సాగిపోవాలని మీకు మనవి చేస్తాను. అబ్రహాము అలాగే సాగిపోతున్నాడు. ఇక్కడ అబ్రహాము మీరు చూస్తే, అబ్రహాముని మీరు గమనిస్తే, అబ్రహాము చూడండి దేవుని పిలుపుకు లోబడ్డాడు. ఏమని దేవుడు పిలిచాడు? నీవు లేచి ఇదిగో నీ దేశమును, నీ బంధువుల్ని, నీ తండ్రి ఇంటిని ఇదిగో విడిచిపెట్టేసి బయలుదేరు అనగానే అబ్రహాం ఏం చేశాడంట? వాటన్నిటిని విడిచిపెట్టి బయలుదేరాడు. నువ్వు లేచి లేగాలి, నువ్వు ఎక్కడైతే ఉన్నావో లేచి బయటకు వచ్చే, వాటన్నిటి నుంచి బయటకు వచ్చే. అంటే అబ్రహాముని దేవుడు పిలవడానికి కారణమే ఈ విగ్రహ సంబంధం అపవిత్రత నుంచి బయటకు తీసుకురావడానికి దేవుడు అబ్రహాముని పిలిచారు. ఆ భయంకర పాపం నుంచి బయటకు తీసుకురావడానికి దేవుడు ఆయన పిలిచారు. అందుకనే దేవుడు పిలుపుకు లోబడి అబ్రహాము ఆ విగ్రహారాధన నుంచి, ఆ ఆచారాల నుంచి, ఆ లోక సంబంధ విధానాల నుంచి పూర్తిగా బయటికి వచ్చేసారు. ఈరోజు దేవుడు మనల్ని పిలిచే కారణం ఏంటి? దేవుడు మనల్ని పిలిచిన పిలుపు ఉద్దేశం ఏంటి? మనము ఇంకా ఆ లోకంలో, ఇంకా ఆ పాపంలో ఉండకుండా దానిలోంచి బయటకు రావాలని దేవుడు మనల్ని ఇప్పుడు పిలుస్తున్నారు. మరి పిలిచిన మనం కూడా ఏం చేయాలి? పిలుపుకు లోబడి మనం కూడా అబ్రహాము ఎలాగైతే విడిచిపెట్టి వచ్చాడో ఈరోజు మనం కూడా లోకాన్ని, పాపాన్ని, చెడుతనమును, అపవిత్రతను విడిచిపెట్టి బయటికి మనము రావాలి. కానీ చాలామంది ఏం చేస్తున్నాం?
అక్కడే ఉండిపోవడానికి ఇష్టపడుతున్నారు. చాలామంది దేవుని సన్నిధికి వస్తున్నారు, కానీ ఇదిగో ఏదైతే దేవునికి విరోధమైన స్థితిలో వారు జీవిస్తున్నారో దాన్ని విడిచిపెట్టే వారు ఉండట్లేదు. చూడండి, అదిగో వారి యొక్క అలవాట్లు కావచ్చు, వారి వ్యసనాలు కావచ్చు, వారు చూసేవి కావచ్చు, వారు చేసేవి కావచ్చు, వారు చేసే అక్రమం, అన్యాయము లేదా మోసము. చూడండి, దేన్ని విడిచిపెట్టకుండా ముందుకు సాగాలి, ఆశీర్వదించబడాలంటే సాధ్యం కాదు. అబ్రహాము విడిచిపెట్టాడు కనుకనే ఏమయ్యాడు? ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాము విడిచిపెట్టాడు కనుకనే అనేక జనములకు తండ్రిగా మార్చబడ్డాడు. అబ్రహాము విడిచిపెట్టాడు కనుకనే ఒక గొప్ప జనాంగంగా మార్చబడ్డాడు. విడిచిపెడితేనే ఆశీర్వాదం ఉంటుంది. కనుక ఇంకో వాళ్ళు చాలామంది మన జీవితాల్లో ఎలా ఉంటామంటే, ఇదిగో ఆచారాలను విడిచిపెట్టకుండా ఇంకా వాటిని పట్టుకునే ఉంటారు చాలా కదా. ప్రభు ఏమంటున్నారు? నువ్వు లేచి లేవాలి, ఆచారాల నుంచి లేచిపో, లేచి బయటకు వచ్చే. ఎందుకని? ఇంకా ఆచారాల్లోనే కూర్చోవద్దు, ఆచారాల్లో ఉండిపోవద్దు, ఆచారాలతోనే ముడిపెట్టుకుని ఉండొద్దు, ఆచారాల నుంచి బయటకు రావాలి. కానీ ఈరోజు చూడండి, క్రైస్తవ జీవితాల్లో అనేకల్లో ఎక్కువ కనిపించేది ఏంటో తెలుసా? ఆచారాలు ఎక్కువ కనపడతాయి. లోక సంబంధమైన ఆచారాలను ఎంత మాత్రం విడిచిపెట్టకుండా వాటితో ఇదిగో వాటిలోనే ఉండిపోయారు. కానీ దేవుడు ఏమంటున్నారు? లేచి బయటికి రా, నువ్వు లేచి బయటికి రా, ఇదిగో పాపము నుంచి లేచి బయటికి రా, ఇదిగో లోక సంబంధమైన సహవాసం నుంచి, లోక స్నేహాల నుంచి బయటికి రా అని దేవుడు నిన్ను పిలుస్తున్నప్పుడు నువ్వేం చేయాలి? లేచి బయటికి రావాలి, వాటిని విడిచిపెట్టి బయటికి రావాలి, వాటి నుంచి వేరుగా నువ్వు బయటకు వచ్చేయాలి. అప్పుడైతే నువ్వు అలా అబ్రహాములా నువ్వైతే ఎప్పుడైతే వాటిని విడిచిపెట్టి బయటకు వస్తావో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించమే కాదు, నిన్నే ఆశీర్వాదకరంగా దేవుడు మార్చేస్తాడు. కనుక ఒకవేళ ఈ మాట వింటున్నప్పుడు మనం కూడా పరిశీలన చేసుకోవాలి. ఏం విడిచిపెట్టాలి మనం? ఎవరు వ్యక్తిగతంగా వారు పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ ఇంకా ఏ విషయం నుంచి నువ్వు లేవాలి బయటికి, ఇంకా ఏ విషయం నుంచి బయటికి రాకుండా ఎక్కడైతే ఉండిపోయావో, ఏ పరిస్థితిని బయటికి రావాలో, దేన్ని విడిచిపెట్టి బయటికి రావాలో ఒకసారి పరిశీలన చేసుకుని వాటిని విడిచిపెట్టి బయటికి వచ్చి దేవునితో ముందుకు సాగావా, నువ్వు ఖచ్చితంగా ఆశీర్వదించబడతావు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప మేలులు ఆయన జరిగిస్తాడు. కనుక అబ్రహాము లేచాడు, ఆ పరిస్థితులు లేచి ఇదిగో బయలుదేరాడు. బయలుదేరి ఏం చేస్తున్నాడంట? ఇదిగో దేవుడు చూపించే దేశానికి వెళుతున్నాడు. మనం బైబిల్ని పరిశీలన చేస్తున్నప్పుడు ఆ ఊరు అనే ప్రాంతంలో మెసొపొటేమియాలో ఉండగా దేవుడు ఆయన పిలిచారు. పిలిచినప్పుడు డైరెక్ట్గా కనానికి వెళ్ళలేదు, కానీ మధ్యలో ఒక చోట ఆగాడు అబ్రహాం. ఎక్కడంటే హారాన్ అనే ప్రాంతంలో అబ్రహాం ఆగుతాడు. హారాను అనే ప్రాంతంలో అంటే ఊరు నుంచి దాదాపు ఒక 1000 కిలోమీటర్ల దూరంలో ఉన్న హారాను వరకు వచ్చి అక్కడ ఆగుతారు మొదట. అక్కడే కొంతకాలం ఉంటారు. కారణం ఏంటంటే దేవుడు వాస్తవానికి హారానికి రమ్మని పిలవలేదు, కానీ కానానికి రమ్మని దేవుడు పిలిచాడు. బహుశా దానికి కారణము తెరహు అయి ఉండొచ్చు. ఎందుకంటే ఆ హారాను వరకు వారి వెంటే ఉంటాడు తెరహు, అనగా అబ్రహాము తండ్రి తెరహు అబ్రహాముతోనే ఉంటాడు ఆ హారాను వరకు కూడా. ఎప్పుడైతే తెరహు చనిపోయాడో హారానులో, ఆ తర్వాత మరలా దేవుడు పిలిచినప్పుడు ఎప్పుడు చేస్తాడంటే హారాను నుంచి బయలుదేరి కానానికి అబ్రహాము వెళ్తాడు. మన జీవితంలో కూడా ఒక విషయం గమనించాలి. తెరహు చనిపోయిన తర్వాత ప్రయాణం ముందుకు సాగింది. తెరహు అనే మాటకు అర్థం ఏంటంటే ఆలస్యం అని అర్థం అనమాట. తెరహు అనే మాటకు అర్థం ఏంటంటే ఆలస్యం. కొన్నిసార్లు మన జీవితంలో కూడా దేవుని మార్గంలో కొనసాగకుండా, ఇదిగో దేవుడు చెప్పింది చేయకుండా, దేవుని కొరకు జీవించకుండా కొన్నిసార్లు ఆలస్యం అనే దాని ద్వారా ఏం చేస్తున్నాం మనం? ఆలస్యం వలన ఆలస్యం చేసి ఏమవుతున్నామంటే ముందుకు సాగ. ఆలస్యం చూడండి, రక్షణ పొందడానికి ఆలస్యము, దేవుని యొద్దకు రావడానికి ఆలస్యము, ప్రార్థించడానికి ఆలస్యము, ఇదిగో దేవుని మార్గం ముందుకు సాగడానికి ఆలస్యం చేస్తూ, నిర్లక్ష్యం చేస్తూ వెనకడుగు వేసే స్థితిలో కొంతమంది ఉంటున్నారు. ఈరోజు ఆలస్యం ఎప్పుడైతే నశిస్తుందో ప్రయాణం ముందుకి సాగుతుంది. ఈరోజు చాలా మంది జీవితాల్లో ఎక్కడ ఆగిపోతుంది, దేని కారణంగా ఆగిపోతుందో తెలుసా? ఆలస్యం కదా.
తెరహు అనే మాటకు అర్థం ఏంటంటే ఆలస్యం. ఆ ఆలస్యం వల్లనే హారాన్లో ఆగిపోయాడు అబ్రహాము. ఆ తర్వాత కానీ కానానికి వెళ్ళలేదు. ఈరోజు మన జీవితంలో ఆలస్యము అనేది ఒక విధమైన నిర్లక్ష్యం, దాన్ని విడిచిపెట్టాలి మన జీవితాల్లో. దేవుని మందిరానికి వస్తున్నప్పుడు ఏం చేస్తాం? ఎంత ఆలస్యం కదా, చాలా ఆలస్యం. ఆ ఆలస్యం పోతే కానీ ఆశీర్వాదం రాదు మన జీవితాలకి. ఆశీర్వాదం కలగాలి అంటే ఆలస్యము పోవాలి మన జీవితంలో. ఆలస్యం అనే ఆ నిర్లక్ష్య స్వభావాన్ని మనం ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ఆలస్యం ఎంత ఆలస్యం కదా, మందిరానికి రావాలంటే ఆలస్యం, ఇదిగో రక్షణ విషయంలో ఆలస్యము, ఇదిగో వాక్య ధ్యాన విషయంలో ఆలస్యము, ప్రార్థించే విషయంలో ఆలస్యము, చూడండి దేవుని కొరకు పనిచేసే విషయంలో, దేవుని కొరకు జీవించే విషయంలో ఆలస్యము. చూడండి చాలాసార్లు దేవుని కొరకు మనం విషయంలో ఆలస్యం చేస్తాం. ఆలస్యం, ఎంతో ఆలస్యం. దయచేసి ఆలస్యాన్ని విడిచిపెట్టండి, అప్పుడు మీరు ముందుకు సాగగలుగుతారు, దీవించబడతారు. ఇక్కడ తెరహు ఎప్పుడైతే మరణించాడో అబ్రహాం ఏం చేశాడో చెప్పండి? ముందుకు వెళ్ళాడు, కనానుకు చేరాడు. నిజంగా ఈ ప్రయాణంలో తనకి ఏ పరిస్థితి ఎలా ఎదురైందో మనకు తెలియదు, కానీ చూడండి ఏ పరిస్థితి ఎదురైనప్పుడు కూడా ఈ ప్రయాణంలో ఎక్కడ వెనుతిరిగి మాత్రం అబ్రహాం వెనక్కి వెళ్ళే ప్రయత్నము చేయలే. ఎందుకంటే విశ్వాసమును బట్టి ముందుకెళ్తున్నాడు, విశ్వాసమును బట్టి ముందుకు సాగుతున్నాడు కనుక అబ్రహాం ఎక్కడ ఆగిపోలే. ఈరోజు మన జీవితంలో కూడా విశ్వాసమును బట్టి ముందుకు సాగిపో. ఆర్థిక ఇబ్బందులే కానీ, కుటుంబాల సమస్యలే కానీ, మరి ఇటువంటి పరిస్థితులే కానీ రాని ఏ విషయంలో ఎక్కడ దేన్ని బట్టి ఆగిపోకుండా, ఈ ఆత్మీయ యాత్రలో ఎక్కడ ఆగిపోకుండా, ఎక్కడ ఆలస్యం చేయకుండా ఇదిగో విశ్వాసం బట్టి ముందుకు సాగిపో. విశ్వాసంతో ముందుకు సాగిపోతే కనాను అనే ఆశీర్వాదాన్ని నీవు పొందుకుంటావు. కనుక మన ఆత్మీయ ప్రయాణము ఎక్కడ ఆగిపోనియొద్దండి. అబ్రహాము పిలుపుకు లోబడ్డాడు. పిలుపుకు లోబడి ఏం చేశాడు? విడిచిపెట్టాల్సినవన్నీ విడిచిపెట్టేశాడు. నిజంగా విడిచిపెట్టడం అంటే ఏదో సింపుల్గా చెప్తున్నాం కానీ అది ఎంత కష్టమైన విషయం చెప్పండి. ఎందుకంటే అబ్రహాము అప్పటికే గొప్ప గొప్ప వ్యాపారాలు ఆ ఊరనే ప్రాంతంలో చేస్తున్నాడు. అప్పటికే బోలంత ఆస్తి కలిగిన వాడు, చాలా ఆస్తి కలిగిన వాడు, చాలామంది పని వాళ్ళని కలిగిన వాడు, ఇదిగో చాలా వ్యాపారం చేస్తున్నవాడు, ఆస్తి అంతస్తులు ఎన్నో సంపాదించాడు. అప్పటికే వాటన్నిటిని విడిచిపెట్టి రావాలంటే అంత కష్టం అది. కానీ దేవుడు పిలిచాడని అన్నింటిని ఏం చేశాడు? విడిచిపెట్టేశాడు. ఈరోజు మన జీవితంలో కూడా ఈ లోకంతో, పాపంతో, వ్యర్థమైన సహవాసాలు, వ్యర్థమైన మనుషులతో, వ్యర్థమైన పరిస్థితులతో ఉన్న ఈ బంధాన్ని, సహవాసాన్ని తెంచుకొని ఇదిగో దేవునితో ముందుకు సాగలిగితేనే దేవుని రాజ్యాన్ని మనం సంపాదించుకోగలుగుతాం. అబ్రహాం అలాగనే దేవుని పిలుపుకు లోబడ్డాడు. దేవుని పిలుపుకు లోబడి చూడండి కనాను ప్రాంతానికి చేరాడు. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఏంటంటే అబ్రహాము ఆ దేవుని పిలుపుకు లోబడి కనాను దేశానికి వెళ్ళాడండి. కనాను దేశానికి వెళ్ళిన తర్వాత అబ్రహాం జీవితంలో మనకు కనిపించేది ఏంటో తెలుసా? అబ్రహాం జీవితంలో మనకు కనిపించేది ఏంటంటే ఒక భయంకరమైన కరువు కనిపిస్తుందండి. అబ్రహాము దేవునికి లోబడ్డాడు, దేవుని పిలుపును పొందుకున్నాడు. దేవుని పిలుపుకు లోబడి చూడండి అబ్రహాము చూడండి ఆ దేశాన్ని విడిచిపెట్టి, ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి, తన బంధువులను విడిచిపెట్టి, ఎంత మాత్రం కూడా దేవుని మాట అంటే నిర్లక్ష్యం చేయకుండా, ఇదిగో దేవుని యొక్క పని అంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముందుకు సాగి కానానుకు చేరితే తన భార్యను, ఇదిగో తన పనివారిని, తన పశువులు, తన సంపదను తీసుకుని కానానుకు చేరితే మరి ఆదికాండం 12వ అధ్యాయం మనకు కనిపించేది ఏంటో తెలుసా? అబ్రహాం అంట కానానుకు వెళ్ళిన తర్వాత దేవుడు ప్రత్యక్షమై ఇదిగో ఈ దేశాన్ని నీకు ఇస్తానని కూడా చెప్పారు. ఆ తర్వాత అక్కడే అబ్రహాం ఒక బలిపీఠాన్ని కట్టి దేవునికి ప్రార్థన కూడా చేశాడు. ఎంతో చక్కగా ఆ కనాను దేశంలో బలిపీఠం కట్టాడు. కనాను దేశంలో బలిపీఠం కట్టి దేవుని ఆరాధిస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఎంత మాత్రం దేవుని విడిచిపెట్టలేదు. ఇంత విశ్వాసము, ఇంత విధేయత, ఇంత ప్రార్థన, ఇంత ఆరాధన కలిగిన ఈయన జీవితంలో ఏమొచ్చిందో తెలుసా? ఒక భయంకరమైన కరువు వచ్చేసింది. అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చిన, ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున అబ్రహాము ఐగుప్తు దేశంలో నివసించడానికి అక్కడికి వెళ్ళాడు. గమనించారా?
అబ్రహాము విశ్వాసం గలవాడు, విధేయత గలవాడు, దేవునికి లోబడినవాడు, ఆరాధించేవాడు, ప్రార్థించేవాడు. ఇంత ఆత్మీయునికి ఏమొచ్చింది చెప్పండి? కరువు వచ్చిందంటండి. అదేంటంటే భక్తి చేసేవారికి కరువు ఎందుకు కావాలి? ఇంత విశ్వాసము, ఇంత విధేయత, ఇంత భక్తి కలిగిన వాడికి ఎందుకు కరువు వస్తుందండి అని ఈరోజు మనలో చాలామంది ప్రశ్న, అదే ప్రశ్న కదా. నువ్వు ఇంత బాగా ప్రార్థన చేస్తావు, ఇంత భక్తి చేస్తావు కదా, నీకెందుకు వచ్చింది శ్రమ అంటే, భక్తి గల వారికి శ్రమ రాదని ఎక్కడైనా ఉందా? భక్తి గల వారి జీవితంలో ఎటువంటి కష్టం రాదా? చూడండి, నీతిమంతు కలిగి ఆపదలు అనేకములు వాక్యమే చెప్తుంది కదా. కనుక ఈ నీతిమంతుడైన అబ్రహాము జీవితంలో, విశ్వాసం కలిగిన ఈ అబ్రహాము జీవితంలో ఒక భయంకర కరువు వచ్చింది. చూడండి, ఇదిగో దేవుడిస్తానన్న దేశానికి ఆయన వెళ్ళి చూశాడు, ఆ దేశంలో అడుగుపెట్టాడు, ఆ దేశంలో దేవుడు వాగ్దానం కూడా చేసి అక్కడ చేస్తే అక్కడ బలిపీఠం కట్టి ఆరాధిస్తున్నాడు. దేవుని మాట విని ఇంత విధేయత చూపించి అక్కడికి వస్తే అక్కడ సమృద్ధి లేదు, కానీ అక్కడ ఏముంది? కరువు ఉంది. విశ్వాస జీవితంలో ఎదురైన మొదటి పరీక్ష అబ్రహాంకి ఈ కరువు. చూడండి, తన విశ్వాసము ఎంత గొప్పదో నిరూపించుకోవడానికి ఒక పరీక్షగా ఆ ప్రాంతంలో కరువు వచ్చింది. చూడండి, ఆ కరువులో వాస్తవంగా మనం చూస్తే ఎక్కడ దేవుడిని అబ్రహాము దూషించలేదు, కానీ ఒక చిన్న పొరపాటు ఒకటి చేస్తాడు. ఏంటంటే అబ్రహాము కనాను దేశం నుంచి మరలా ఐగుప్తు అనే దేశానికి వెళ్తాడు. ఐగుప్తు దేశానికి వెళ్తాడు. వాస్తవానికి కనాను వరకు మాత్రం దేవుడు వెళ్ళమన్నారు, కానీ కనాను విడిచిపెట్టి ఐగుప్తుకి మాత్రం దేవుడు వెళ్ళమనలా. కానీ అబ్రహామే తన తానుగానే చిన్న పొరపాటు తన జీవితంలో. విశ్వాసం కలవాడే, కానీ పరిస్థితులను చూసి కంగారు పడి భయపడి ఏం చేశాడంటే వెంటనే తన భార్యను ఇదిగో తన వారిని అందరినీ తీసుకుని ఏం చేశాడంటే ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడు. ఒక చిన్న తప్పు నిర్ణయం తన జీవితంలో మనం చూస్తాం. గమనించండి, ఈరోజు మన జీవితంలో కూడా విశ్వాసం గలవారమే, కానీ కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి, మనకు ఏర్పడిన సమస్యలను బట్టి, బలహీనతలను బట్టి, ఇదిగో ఎవరో చెప్పిన సలహాలు, ఎవరో చెప్పిన మాటలు, ఏదో ఏదో చేస్తే ఏదో జరుగుద్ది అని ఆలోచనలు బట్టి ఏదేదో మనం దేవునికి విరోధమైన కార్యాలు చేసేయడానికి కూడా మనం సిద్ధపడుతూ ఉంటాం. కొన్నిసార్లు ఆలోచించండి, తొందరపడి మనం తప్పు నిర్ణయము తీసుకుంటే అది మనకి ఎంతో నష్టాన్ని మిగులుస్తుంది. ఇక్కడ అబ్రహాము తొందరపడ్డాడు, ఐగుప్తు దేశానికి వెళ్ళాడండి. ఐగుప్తు దేశానికి దిగి వెళ్ళాడు. వెంట్ డౌన్ టు ఈజిప్ట్ అనే మాట ఇంగ్లీష్లో, అంటే అతడు దిగి వెళ్ళాడు. అంటే చూడండి, ఉన్నతమైన స్థితిలో నుంచి ఎప్పుడైతే సమస్యలు వచ్చినాయో ఆ సమస్యల నుంచి ఏం చేశాడు? కిందకి దిగజారిపోయిన వాడిగా కనిపిస్తా ఉన్నాడు. కొన్నిసార్లు మన జీవితంలో కూడా ఇదిగో మనం ఎంత ఉన్నతమైన ఆత్మీయులుగా ఉన్నప్పుడు మన జీవితంలో ఎదురే శ్రమలు, శోధలు, సమస్యలను చూసి కొన్నిసార్లు మనం కూడా మన విశ్వాసంలో బలహీనలు అయిపోతుంటాం. మనం భక్తి జీవితం నుంచి దిగజారిపోతూ ఉంటాం. మన ఆధ్యాత్మిక జీవితం నుంచి పడిపోతూ చూడండి, కొన్నిసార్లు అవిశ్వాసంతో కూడిన నిర్ణయాలు, అవిశ్వాసంతో కూడిన పనులు మనం చేస్తూ అయ్యో మనం కూడా కొన్నిసార్లు నష్టాన్ని కొని తెచ్చుకునే వారంగా ఉంటాం. అందుకని జాగ్రత్త, మన విశ్వాస జీవితంలో శ్రమలు ఎదురవుతాయి అన్నంత మాత్రాన ఐగుప్తుకి వెళ్ళిపోవాల్సిన అవసరం మనకి లేదు. మళ్ళా లోకం వైపుకి తిరిగి లోకములో ఉన్న ఆ పరిష్కారాలను మనం వెతుక్కోవాల్సిన అవసరము లేదు. మన ప్రతి ప్రశ్నకు లేదా ప్రతి సమస్యకు పరిష్కారం యేసుక్రీస్తులోనే ఉంది. దేవునికి స్తోత్రం. ఇదిగో ఇంకా నీ పరిష్కారం లోకం కాదు, నీ పరిష్కారం ఆచారాలు కాదు, నీ పరిష్కారం లేదా రంగురాళ్ళు, లేదా నీ పరిష్కారము జ్యోతిష్కము, లేకపోతే నీ పరిష్కారము వాస్తు, నీ పరిష్కారం అదో ఇదో కాదండి. నీ పరిష్కారం యేసుక్రీస్తే. దేవునికి స్తోత్రం. కనుక ఈరోజు మనం ఆలోచన చేయాలి. అబ్రహాము ఒక చిన్న తొందరపాటు నిర్ణయము తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఎంత నష్టానికి దారితీసిందంటే, అబ్రహాం ఐగుప్తు దేశంలోకి వెళ్ళిన తర్వాత అబ్రహాం భార్య అయిన శారాని పట్టుకుని ఏం చేశారంటే ఐగుప్తు రాజు దగ్గర తీసుకెళ్ళిపోయారు. ఎందుకంటే ఆమె అందంగా ఉందని చెప్పి ఆమె పట్టుకుని వెళ్ళిపోయారు. ఆలోచించండి, అంటే ఈయన తీసుకున్న ఒక చిన్న నిర్ణయం వల్ల ఏమైంది? తన భార్య ఇప్పుడు ఇరుకులో పడిపోయింది.
తన భార్య సమస్యలు పడిపోయింది. ఆలోచించండి, కొన్నిసార్లు మనం ఆవేశంలోనో తొందరలోనో అజ్ఞానంగా తీసుకున్న నిర్ణయాల వలన మన కుటుంబాలకే సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకనే మనం జాగ్రత్తగా మరి ప్రార్థన చేసుకుని ఆలోచన చేసుకుని ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మంచిది. లేదంటే మన కుటుంబాన్ని కూడా మనం ఒక విధంగా నష్టాన్ని తెచ్చిన వారుగా, లేదా మన కుటుంబానికి మనమే ఇదిగో నష్టాన్ని కొని తెచ్చిన వారుగా తయారైపోతాం. అందుకనే మన నిర్ణయం కూడా సరైనదిగా ఉండాలి. ఎందుకంటే విశ్వాసం గలవారు కొన్నిసార్లు తొందరపడి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా కొన్నిసార్లు కనిపిస్తూ ఉంటాయి. అయితే మనం జాగ్రత్త పడాలి. ఎప్పుడైతే అబ్రహాం భార్యను షారా పట్టుకుని వెళ్ళిపోయారో, నిజంగా అబ్రహాంకి ఏం తెలియదు, అర్థం కావట్లా. అయ్యో అనవసరంగా ఐగుప్తుకు వచ్చానేమో అనుకుని ఉంటాడు తర్వాత. కానీ ఏం చేయాలి తనకు తెలియదు. ఎందుకంటే రాజు చేతిలోంచి తన భార్యను ఎలా తప్పించాలి? రాజు తీసుకెళ్ళి ఒక చోట ఆమెను పెట్టాడు. అయితే అద్భుతమైన దేవుని కృప ఏంటో తెలుసా? ఇదిగో దేవుడు తన నమ్మిన వారిని, తన యందు విశ్వాసం ఇచ్చిన వారిని, తన మాటకు లోబడిన వారిని ఎందుకు విడిచిపెడతాడు? విడిచిపెట్టాడు దేవుడు. తన మాట విని తనకు లోబడి తన యందు విశ్వాసం ఉంచిన అబ్రహాము భార్య అయిన శారాను దేవుడు విడిచిపెట్టలేదు. కానీ ఇదిగో ఆమెను ముట్టకుండా, ఆమెను తాకకుండా అదిగో ఆ ఫరో ఇంటి వారందరినీ దేవుడు బాధించగానే ఫరోకు ఒక్కసారి భయమేసి మరలా ఈ శారాను అనగా అబ్రహాం భార్యను మరలా ఆయనకి అప్పగించేశాడు. ఆలోచన చేశారా? దేవుని యొక్క కృప గొప్పది. తను ఎవరైతే పిలుపుకు లోబడ్డారో, ఎవరైతే విశ్వాసం ఉంచారో, ఎవరైతే విధేయత చూపించారో అంటే వారిని ఎంత మాత్రం ఏ పరిస్థితుల్లోనూ దేవుడు విడిచిపెట్టడు. ఎంత మాత్రం ఏ శ్రమలో ఏ శోధనలోనూ దేవుడు విడిచిపెట్టడు. నువ్వు విశ్వాసం గలవాని వ్యక్తిగా ఉంటే, ఇదిగో విధేయత గల వ్యక్తిగా నీవు ఉంటే ఎంత మాత్రం దేవుడు నిన్ను మర్చిపోడు, విడిచిపెట్టడు అనే వాస్తవాన్ని ఈరోజు మనందరూ కూడా గుర్తించాలి. కనుక దేవుని యొక్క సన్నిధిలో ఈరోజు ఈ మాటలు వింటున్న మనందరం కూడా ఒక మంచి తీర్మానం చేసుకోవాలి. ఏమని? ఇదిగో విశ్వాసం కలిగి విధేయత కలిగి మనం జీవించడం మనందరికీ ఎంతో ఆశీర్వాదకరం. నువ్వు ఎంత మాత్రం కూడా ఇదిగో దేవుని మాటకు లోబడకుండా సాకులు చెప్పే వ్యక్తిగా నువ్వు ఉన్నావా, ఇదిగో నష్టపోయే వ్యక్తిగా ఉంటావు. ఇదిగో సాకులు చెప్పకుండా నువ్వు లోబడ్డావా, నువ్వు ఖచ్చితంగా ఏమవుతావు? దీవించబడతావు. కనుక ఈ మాటలు వింటున్న మనందరం కూడా అబ్రహాములా దేవుని ఏం చేద్దాం? విశ్వాసం ఉంచాలండి. అబ్రహాముల దేవుని మాటకు విధేయత చూపించాలి. ఇదిగో అబ్రహాము వలె ఇదిగో దేవుని మాటకు విషయంలో ఎంత మాత్రం కూడా ఇదిగో మరి వెనకడుగు వేయకుండా దేవుడు చెప్పిన మాట కోసం ముందుకి సాగిపోవాలి. అబ్రహాం నిజంగా దీవించబడ్డాడు, అనేక జనములకు తండ్రిగా మారాడంటే కారణం ఏంటో తెలుసా? అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. అబ్రహాం ఏం చేశాడంట? దేవుడిని నమ్మాడు. తను ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు, కానీ దేవుడిని నమ్మాడు కాబట్టి ముందుకి సాగిపోతున్నాడు. ఇదిగో దేవుడు ఏది విడిచిపెట్టమన్నారో అది విడిచిపెట్టేసి బయలుదేరి వచ్చాడు కనుకనే అబ్రహాం ఏం చేశాడు? ఆశీర్వదించబడ్డాడు. కనుక.